అందరికీ నమస్తే అండి. సమాజంలో వైద్యులకు ప్రత్యేకమైన పాత్ర ఉంది. వైద్యులు ప్రొఫెషనల్గా అంటే ఒక ప్రత్యేకమైన విభాగంలో నిపుణులుగా ఎదగడానికి వాళ్ళు కూడా చాలా కష్టపడతారు. ఎంబీబీఎస్ తర్వాత స్పెషలైజేషన్, పీజీ తర్వాత స్పెషలైజేషను, ట్రైనింగు ఇవన్నీ చాలా ఉంటాయన్నమాట. దాదాపుగా ఒక 10 సంవత్సరాల పాటు ఆ వృత్తిలో రాణించి కష్టపడితే వాళ్ళకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి, డబ్బులు సంపాదిస్తారు, సమాజంలో గౌరవం అన్నీ ఉంటాయి. సో దాన్ని సంపాదించడానికి వాళ్ళు ఎంతగానో కష్టపడతారు. అదే సందర్భంలో వైద్యులు అన్నా సరే మనలాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళని గౌరవిస్తారు, నిజాలు చెప్తారు, మనకున్న సమస్యలన్నీ వాళ్ళకి చెప్పుకుంటాం. సో అంత నమ్మకాన్ని సంపాదించుకొని ఒక బ్రాండ్ వచ్చిన తర్వాత దాన్ని అక్రమాలకు వాడుకుంటే, అక్రమ సంపాదన కోసం వాడుకుంటే అది ఆ కేసు ఎంత సీరియస్గా ఉంటుంది అనేది, వాళ్ళు ఎంత దారుణానికి ఒడిగట్టారు అనేది డాక్టర్ నమ్రత గారి కేసు మనం తెరిచి చూస్తే అర్థమవుతుంది. Srushti test tube baby centre విశాఖపట్నంలో ఉన్నాయి, విజయవాడలో ఉన్నాయి, హైదరాబాద్లో కూడా ఉన్నాయి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నమ్రత గారు డాక్టర్ ivf స్పెషాలిటీ నిపుణురాలు అయినప్పటికీ ఇక్కడ ఎక్కడా నడుస్తున్న క్లినిక్లు ఏవి ఆమె పేరు మీద లేవు. విజయవాడలో నడుస్తున్న క్లినిక్లేమో doctor Karuna and doctor Vaishali గారి పేరు మీద ఉన్నాయంట. హైదరాబాద్లో ఉన్న క్లినిక్లేమో డాక్టర్ సూరి శ్రీమతి అని ఎవరో ఆమె పేరు మీద ఉన్నాయంట. దానికి కారణం ఏంటంటే డాక్టర్ నమ్రత గారి మీద గతంలో 2015లోనే ఈ అక్రమంగా సిరోగసి చేస్తున్నారు, పిల్లల అక్రమ రవాణాకు పాల్పడుతున్నారు, పేద మహిళలను ఒప్పించి సిరోగసికి ఒప్పించి భారీగా డబ్బులు గుంజుతున్నారు, డబ్బులను వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుతున్నారు, మోసం చేస్తున్నారు అని చెప్పి అప్పట్లో 2015లో విశాఖపట్నంలో ఆమె మీద కేసు నమోదైతే పోలీసులు అరెస్ట్ చేస్తే ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఆమె లైసెన్స్ను రద్దు చేశారు 10 సంవత్సరాల పాటు. దాంతో ఆమెకు తర్వాత లైసెన్స్ ఎక్కడా రాకపోవడంతో వేరే వాళ్ళ పేర్లతో ఆమె లైసెన్సులు తీసుకొని ఇవన్నీ మంజూరు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన అంశం ఏంటి? అసలు ఈ విషయం మొత్తం ఎలా బయటకు వచ్చిందో మేబీ అందరికీ తెలిసే ఉంటుంది. రాజస్థాన్కు చెందిన సోనియా అండ్ గోవింద్ అనే దంపతులు 2024 ఆగస్టులో ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కు వెళ్ళారు. ivf ప్రక్రియ ద్వారా తమకు సంతానం కావాలని అడిగారు. అందుకు ఆమె ఒప్పుకొని వాళ్ళ దగ్గర కొంత డబ్బు తీసుకొని వాళ్ళని ఏం నమ్మించారంటే తన భర్త వీర్యం ద్వారానే మగపిల్లాడిని కన్నట్టుగా నమ్మించి వాళ్ళకి అప్పచెప్పారు. అయితే కాలక్రమేణా బిడ్డ ఎదుగుతున్న కొద్దీ అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ప్రతీ నెల ఏదో ఒక ఇష్యూ వస్తుంది. రీసెంట్గా ఆ మగపిల్లాడికి క్యాన్సర్ ఉన్నట్టు నిర్ధారణ అయింది. ఆ క్యాన్సర్ కూడా జన్యుపరంగా వచ్చింది అని అక్కడ డాక్టర్స్ చెప్పడంతో వాళ్ళకి ఆ సోనియా అండ్ గోవింద్ వాళ్ళిద్దరికీ కూడా అనుమానం వచ్చి ఈ హాస్పిటల్కి వచ్చి అడిగితే వీళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు, సమాధానం చెప్పలేదు. దాంతో హైదరాబాద్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మొత్తం జరిగిన వృత్తాంతం అంతా కూడా పోలీసులకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడంతో పోలీసులు అసలు ఏం జరుగుతుంది సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో కనుక్కుందాం అని చెప్పి వెరిఫై చేస్తే అసలు ఈ భర్త గోవింద్ వీర్యం ద్వారా ఆ సోనియా బిడ్డను కనలేదు, వాళ్ళ దగ్గర ఉన్న మరొకరు వీర్యం ద్వారా కన్నారు. అసలు ఇక్కడ వీళ్ళ దగ్గర భారీగా కొన్ని లీటర్ల కొద్దీ వీర్యం నిల్వ చేశారు. అదంతా ఎలా సేకరించారు? సో తాజాగా పోలీసులు నిన్న గుర్తించిన అంశం ఏంటంటే, ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చుట్టుపక్కల బిచ్చగాళ్ళు ఉంటారు కదా, ఆ బిచ్చగాళ్ళను వీళ్ళ సెంటర్కి పిలిపించి వాళ్ళకి బిర్యానీ బీరు పెట్టి కాసేపు ఒక గంట పాటు వాళ్ళ కేంద్రంలో పెట్టి వాళ్ళకి కొన్ని చెత్త వీడియోస్, కార్న్ వీడియోస్ అయ్యి చూపించి వాళ్ళ దగ్గర నుంచి వీర్యం సేకరించే వాళ్ళంట. అది అక్రమంగా నిల్వ చేసేవారు. అండ్ అక్కడ దారిన పోయే యువకులు కొంతమందిని పిలిపించి వాళ్ళ ద్వారా కూడా ఒక 1000 రూపాయలు 1500 వాళ్ళ చేతిలో దారి ఖర్చులకు పెట్టి వాళ్ళ ద్వారా కూడా అక్రమంగా సేకరించి భారీగా నిల్వ చేశారంట. ఇలా ఈ నిల్వలతో వాళ్ళ దగ్గరకు వచ్చిన దంపతులకు సంతానోత్పత్తి కలిగించినట్టు బిల్డప్ కొట్టారు. ఇదంతా కూడా బయటకు వచ్చింది. సో ఇప్పుడు పోలీసులు వీళ్ళ మీద 6 మీద కేసు నమోదు చేశారు, ఆల్రెడీ అరెస్ట్ చేశారు. వీళ్ళ మీద కేసులు కూడా కొంచెం సీరియస్ కేసులుగానే ఉన్నాయి. ప్లస్ ఇక్కడ బయటపడిన మరో అంశం ఏంటంటే పిల్లల అక్రమ రవాణా, ఈ కోణం కూడా బయటకు వచ్చింది. పేద దంపతుల నుంచి తక్కువ ధరకు శిశువులను కొనుగోలు చేసి సంతానం లేని వారికి లక్షల్లో, అంటే సుమారుగా 30 నుంచి 35 లక్షల వరకు అమ్మేవారు అన్నట్టు దర్యాప్తులో తేలింది. అలాగే ivf కోసం వాళ్ళ దగ్గరకు వచ్చిన దంపతులను సిరోగసి వైపు మళ్లించి భారీగా డబ్బు తీసుకున్నారు అనేది కూడా బయటకు వచ్చింది. ఈ కేసులో నమ్రతతో పాటు మరో 5 సిబ్బందిని అరెస్ట్ చేశారు. వారిపై బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం క్రిమినల్ కుట్ర, నమ్మక ద్రోహం, నకిలీ పత్రాలు, ఫోర్జరీ అండ్ ఏఆర్టీ రెగ్యులేషన్ చట్టం 2021 ప్రకారం అండ్ మానవ అక్రమ రవాణా, ఇలా రకరకాల కేసులు నమోదు చేశారనమాట. ఇక్కడ డాక్టర్ నమ్రత గారి ప్రొఫైల్ ఏంటి అనేది కూడా మనం చెక్ చేసే సందర్భంలో డాక్టర్ నమ్రత గారికి హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం ఇలా రకరకాల చోట్ల కేంద్రాలు ఉన్నాయి. దాదాపుగా 10 సంవత్సరాల కిందటే ఆమె మీద విశాఖపట్నంలో కేసు నమోదైంది. ఆ కేసు సారాంశం ఏంటంటే పేద మహిళలకు డబ్బు ఆశ చూపి సిరోగసీకి ఒప్పించి పిల్లలు లేని వారి దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేసినట్టు ఆమె మీద అప్పట్లో ఆరోపణలు, ఫిర్యాదులు రావడంతో పోలీసులు కేసు నమోదు చేసి ఆమెను అరెస్ట్ చేస్తే ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఆమె లైసెన్స్ను రద్దు చేశారు. అండ్ ఆ లైసెన్స్ రద్దు ప్రభావంతో తెలంగాణలో హైదరాబాద్లో ఆమె ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కు పోలీసులు, గవర్నమెంట్ అనుమతించలేదు. అనుమతించినప్పుడు మరొకరి పేరు మీద దాని అనుమతులు తీసుకున్నారనమాట. ఆ అనుమతులు కూడా రద్దు అయ్యాయంట. ఇట్లా ఈ అంటే కొత్త కోణాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. అక్రమంగా వీర్యం నిల్వలు కావచ్చు, అనుమతులు లేకుండా నిర్వహణ కావచ్చు, మరొకరి పేరుతో అనుమతులు తీసుకోవడం కావచ్చు, మా పిల్లల అక్రమ రవాణా అనేది చాలా పెద్ద తప్పు. తక్కువ రేటుకు కొని ఎక్కువ రేటుకు అమ్మడం అనేది తప్పు. అలాగే పేద మహిళలను ఒప్పించి డబ్బులను వాళ్ళ దగ్గర సిరోగసి కోసం ఒప్పించడం, ఈ ప్రక్రియ మొత్తం తప్పు. ఎలా చూసినా వీళ్ళు చేసిందే ఒక పెద్ద క్రైమ్.
వైద్య వృత్తికే అవమానం. చాలామంది డాక్టర్లు ఉంటారు, ఈ రంగంలోనే నిపుణులు ఉంటారు. సో ఇలా చేయడం వల్ల మిగిలిన వాళ్ళని ఎవరైనా నమ్ముతారు? ఇంకా అందరినీ సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది కదా. సో వైద్య వృత్తిలో ఇటువంటి ప్రక్రియ కోసం వెళ్ళే ప్రతి ఒక్కరు డాక్టర్ని ఇదే అడుగుతారు, ఏమండి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో అలా జరిగింది, మీరు అలా కాదు కదా, మీరు అలా చెయ్యరు కదా అని అడుగుతారు. దానివలన ఆ వృత్తిలో ఆ సీట్లో ఉన్న వాళ్ళకి తల కొట్టినట్టు అవుద్దనమాట. సో ఏం చెప్పాలో ఏం సమాధానం చెప్పాలో కూడా చెప్పలేరు. Thank you.